siddipet మీదుగా కొండగట్టు వెళ్తున్న ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్కు సిద్దిపేటలో ఆయన అభిమానులు కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. siddipet పట్టణ శివార్లోని పొన్నాల దాబాల వద్ద పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ రాష్ట్ర అధ్యక్షుడు దాసరి పవన్ ఆయనకు గజమాలతో స్వాగతించారు. పవన్ కళ్యాణ్ను చూసేందుకు పెద్ద ఎత్తున యువత అక్కడికి చేరుకోవడంతో పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. పవన్ కళ్యాణ్ అక్కడకు చేరుకోగానే యువత పెద్ద ఎత్తున కేరింతలు కొడుతూ సెల్ఫీలకు ఎగబడ్డారు. కాగా పవన్ కళ్యాణ్ అభిమానులకు కార్యకర్తలకు అభివాదం చేసి కొండగట్టుకు పయనమయ్యారు.
అన్నయ్య ఆశయాలకు అనుగుణంగా నడుచుకుంటూ జనసేన పార్టీని తెలంగాణలో కూడా బలోపేతం చేయడానికి మేము అందరం కృషి చేస్తామని, మా వంతుగా పవన్ కళ్యాణ్ అడుగుజాడల్లో నడుచుకుంటామని మేము వంతు కృషిగా జనసేన siddipet నుంచి మేము మా జనసేన కృషి చేస్తామని తెలియజేస్తున్నాం. ఈరోజు కొండగట్టు పర్యటనలో భాగంగా డిప్యూటీ సీఎం ఏపీ అన్నయ్యకు గజమాలతోటి సత్కరించడం జరిగింది జన సైనికులందరం కూడా.